ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
Shalom to all, shalom to all. So మన క్రీస్తు శిష్యులలో ఒకరైన పన్నెండు మంది శిష్యులలో తోమా గారు is a very చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఎందుకు ప్రాముఖ్యమైన వ్యక్తి అంటే మన ఇండియా దేశాన్ని, భయంకరమైన చీకటి కలిగిన మన భారతదేశాన్ని ప్రేమించి ఆయన దేశానికి వచ్చాడు. ఆయన వచ్చి ఈ యొక్క తమిళ ప్రాంతంలోని ఈ ప్రాంతంలో ఆయన ప్రార్థన చేసుకోవడానికి రహస్యంగా కొండపైకి ఎక్కి ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు.
ఇక్కడ చనిపోయాడా?
అక్కడే ఆయన పొడిచి చంపిన పరిస్థితి, ప్రార్థన చేస్తుండగానే పొడిచి చంపిన ఈ స్థలంలోకి మన టీం, మిషనరీ టీం, శిష్యుల బృందం వచ్చింది. సో చూడబోతున్నాం మనం. ఆయన ఇప్పుడు ఇది రోమన్ క్యాథలిక్ల ఆధీనంలో ఉంది కాబట్టి కొంత ఆ విగ్రహారాధన పరంగా జరుగుతున్నప్పటికీ అది మనం తప్పుగా పరిగణించలేము. వాళ్ళ వాళ్ళ విధానంలో చేస్తున్నారు. అయినా మనకు జ్ఞాపకాలు కానీ చరిత్ర కానీ కనుమరుగైపోకుండా అద్భుతమైన చిత్రంగా మనకి ఇక్కడ ఉంది. కాబట్టి ఆయన నడిచిన బాటలో నడుస్తున్న మన ఫీలింగ్ ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే, ఆయన ప్రార్థించడానికి ఎత్తైన కొండపైకి ఎక్కి ప్రార్థన చేసే ఆ అనుభవం నాకు ఎంతో ఆ అనుభూతిని ఇస్తుంది. ఇక పద ముందుకెళ్ళి ఆ, ఇంకా నేర్చుకుందాం.
ఈ ప్రాంతానికి రావడం మేము ఎంతగానో సంతోషిస్తున్నాం.
ఉమ్, అయితే ఇదైతే సాయంత్రం అట్లా కలుద్దాంలే అన్న, పాపం నువ్వు వర్క్ లో ఉన్నావు కదా.
ఈ సంతోషంలో మీరు కూడా కిరణ్ వారి యొక్క బృందంతో ఉండడం మాకు చాలా సంతోషకరం.
యా,
సో ఈ సమయంలో ఈ యొక్క కొండ ప్రాంతాన్ని చూడడానికి మేము సిద్ధపడుతున్నాం.
సాయంత్రం అంటే బీచ్కి వెళ్దామని మన సెయింట్ థామస్ బాసిలికా ఉంది కదా, అదే సమాధి.
సో మీరు కూడా మాతో పాటు కలిసి చూసినట్లయితే అది మనకు ఆత్మీయ జీవితానికి ఎంతో సంతోషాన్ని ఇస్తుందని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ యొక్క
ఆరింటికి చార్మినార్. ఆ, అవునన్న, సిక్స్ ఓ క్లాక్.
ఎంత బాగా నిజంగా.
ఇది ఎంతో ధన్యతగా మేము
సేట్ సే
సో చూడండి పిల్లారా, థామస్ గారు ఆ రోజులలో ఇప్పుడు ఉన్నాయి ఒక మెట్లు.
ఆ ఏమన్నా అవకాశం ఉంటేనే, ఏమి ఇబ్బంది ఏం పెట్టుకోకండి.
ఆయన చెట్లను ముళ్ళను తోసుకుంటూ ఒక చిన్న బాట చేసుకుని పైకి వెళ్ళి ఏకాంతంగా, ఎవరు లేకుండా ఏకాంతంగా ప్రార్థన చేసిన ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
నో ప్రాబ్లం అన్న, ఇబ్బంది ఏం లేదు. ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుద్దాము, ఓకేనా? Thank you అన్న, బాయ్.
ఒకసారి నీ ఫోన్లో నా
ఓకే.
హనీమూన్కి ఇటు వచ్చి ఉంటే సన్నగా ఉండేవాడిని.
చెప్పండి, జస్ట్ ఒక టూ మినిట్స్ చెప్పండి.
ఓకే,
మన ముందు మరి ఆ కాలేబన్న గారు ఉన్నారు. రియలీ అన్నతో మాకు ఈ సావాసం చాలా బాగుంది.
అవును,
ఈ యొక్క టూ డేస్ కూడా మరి అన్న హండ అండర్లోనే మనం ప్రభుకిరణ్ టీము మరి పనిచేస్తూ ఉంది.
మేము
సో అన్న ప్రజెంట్ మాకు చక్కటి స్నేహితుడిగా, గైడ్గా మరి నడిపిస్తున్నాడు. అన్న మాట్లాడతారు.
యా, హలో అందరికీ ప్రైజ్ లార్డ్.
సో ఈరోజు మేము ఇక్కడ సెయింట్ థామస్ మౌంట్కి వచ్చాము.
Yeah
actually Saint Thomas mount అంటే almost one thirty four steps ఉంటుంది పైకి గుట్ట మీదకి.
yeah
Saint Thomas యేసయ్య యొక్క శిష్యులు అయిన సెయింట్ థామస్ మన భారతదేశానికి వచ్చి ఆయన ఈ యొక్క ఆ మెట్లు ఈ యొక్క మార్గం గుండా ఆ యొక్క గుట్ట మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకున్న ఆ గుట్ట అని చెప్పి ఈ యొక్క గుట్టకి పేరు.
yeah
అందుకోసమే ఈ యొక్క గుట్ట ఎక్కుతా ఉంటే ఇది ఒక ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఎందుకంటే అక్కడ ఎంట్రన్స్ లోనే మనం ఒక బోర్డు చూస్తాము. అక్కడ ఏముందంటే ఈ యొక్క మార్గం గుండా యేసయ్య యొక్క సొంత శిష్యుడైన తోమా గారు ఆయన గుట్ట మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకున్న స్థలానికి వెళ్తున్నారు. ఇది పరిశుద్ధమైన స్థలం, అందుకొరకు ఈ యొక్క స్థలాన్ని పరిశుద్ధంగా మీరు ఉంచండి అని చెప్పి అక్కడ తమిళ్లో ఒక బోర్డు అనేది ఉంటది.
yes yeah
so ఇది ఎక్కిన ప్రతిసారి ఆయన ప్రార్థన కొరకు ఈ రోజుల్లో అయితే స్టెప్స్ కట్టారు, ఆ రోజుల్లో స్టెప్స్ లేదు. కానీ డైరెక్ట్ గా గుట్ట మీదకి వెళ్ళి ఆయన యేసయ్య ఆయనకి నేర్పించిన కార్యము ప్రార్థన జీవితము కొరకు ఆయన ఈ గుట్ట మీదకి వచ్చి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తా ఉంటున్నాం. రండి ఇంకా పైకి పోయి చూద్దాం.
wow, super. Thank you thank you very much pastor Sunil Kodekudu.
Yes, really it's so great privilege.
అద్భుతమైనటువంటి సందేశాన్ని
So ఆశీర్వాదం గారు ఏమైనా మాట్లాడతారా?
గురించి కొన్ని విషయాలు చెప్పారు, చాలా సంతోషం.
ఓకే. నిజంగా మరి ఆ కాలంలో భక్తులు మరి ఎంతగా ప్రార్థన చేయడానికి అంత ఎత్తైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడం అనేది అసలు చాలా గొప్ప విషయము.
ప్రియమైన సహోదరి సహోదరుడు, చూడండి, మన చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటాం, చేయడానికి చాలా ముందుకెళ్తా ఉంటాం.
వారు మరి తోమగారు తోమగారు మా క్రీస్తు యొక్క సన్నిధిలో మరి భారతదేశ యొక్క రక్షణ కొరకు ఆయన తన్ను తాను మరి త్యాగం చేసుకున్నట్టుగా మనము చరిత్రలో తెలుసుకోవచ్చు.
ఇప్పుడైతే
ఇదే కొండ మీద మరి వారు వెళ్ళి ప్రార్థించుకునేవారు. మరి దానికి స్మృతిగా మరి యొక్క మౌంటైన్ కట్టడం జరిగింది. అబ్బోయ్, మాట్లాడుతుంటేనే మాకు తీవ్రమైన పోనీ
ముఖ్యమైనటువంటి విషయాలు కల్పిత కట్లు కానే కాదు, కథలు కానే కాదు. చూడండి ఎంత దారుణమైనటువంటి
ఓ జీసస్. మనము వెళ్తున్నాము. మరి గారిని ఎక్కడైతే హత్య చేశారో ప్రార్థన చేసుకున్నప్పుడు, అదిగో తోమగారి యొక్క విగ్రహము మనకి ఇక్కడ కనబడుతుంది. మీకు చూపిస్తాను కొంచెం ముందుకెళ్ళిన తర్వాత. ఇదే
పైకి వెళ్తే ఇంకా క్లియర్ గా ఉంటది.
సముద్రం
సముద్రం కాదు, సముద్రం ఇక్కడ పడతా, అది ఎయిర్పోర్ట్
సముద్రం లేదా?
ఉంటది.
ఫైవ్ జీ ఫైవ్ జీ net పెట్టు. వస్తుందా? వస్తలేదా? వస్తలేదా?
Brother Cherry, can you please tell me about this mount?
Yeah, this mound has a great history. In those days, so Thomas, the disciple of Jesus, have come to India as a builder. He came to Uttar Pradesh to the king called Gandofar, and in his expedition, he came all over here to. Uh, he came here to the place called Tamil Nadu, and on this mount, he had uh, great sacrifice over here.
And also మన వ్యూయర్స్ కొరకు కొంచెం తెలుగులో. Okay,
He gave, laid down his life for Jesus. Thank you.
ఒక మాట తెలుగులో.
ఇంకొకటి పెడితే అప్పుడు తెలుగులో చెప్తా.
Go ahead, go ahead.
మంచిది. తోమా గారు మొట్టమొదటిగా ఇండియాకు మరి గండోఫర్ రాజు దగ్గరకు వచ్చారు. ఒక భవనాలు నిర్మించే వ్యక్తిగా వచ్చాడు. ఆ తర్వాత రెండోసారి వచ్చినప్పుడు కేరళకు వచ్చాడు, అక్కడ సువార్త చేశాడు. ఆ తర్వాత ఈ ప్రాంతంలో సువార్త చేస్తూ ఇదే కొండ మీద తను మరి మరి చనిపోవడం జరిగింది. తను చంపబడ్డాడు, బల్లెంలో తను పొడవబడ్డాడు. కాబట్టి ఈ యొక్క ఘాట్ అనేది చాలా స్మరణాత్మకమైనది. కాబట్టి దీన్ని మేమెంతో ఇక్కడ రావడాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాం. వందనాలు.
Yeah, tell about.
So this is the chapel area where ఇక్కడ ఆరాధన, ఎందుకంటే తోమా అనే వ్యక్తి నిజముగా ఉన్నాడు, అది చేయడానికి ఇది ఒక స్థలము మన ఇండియా దేశంలో భార- మనకి. సో దీనికి కొన్ని స్టాచ్యూస్, ఇటువంటి పోప్ పాల్ది, మదర్ తెరిసాది, ఇంకా సంబంధించిన కొన్ని స్టాచ్యూస్ జరిగింది.
So ఇది ఇది
So Saint Thomas Walk, so depicted the last months of martyrdom of Saint Thomas on this holy hill, blessed and open.
Seventy two A D చనిపోయింది.
Where is the drinking water Anthony?
Twentieth November. Okay, so this uh, place was built
My goodness, fifteen twenty three.
Quincentennial centennial year.
five hundred year of anniversary of Saint Thomas Mount National Sharing. Oh, they closed this side. Okay.
పదిహేను వందల ఇరవై మూడులో బ్రిటిష్ వాళ్ళు వచ్చి దీన్ని చేశారు. అంతకుముందు ఏం లేదు.
So how is your feeling?
So చాలా అద్భుతం నిజంగా చెప్పాలంటే. తోమా గారు నడయాడిన స్థలంలో మేము రావడం అనేది గొప్ప భాగ్యం. నేను ఈ ప్రపంచంలో ఎన్ని వింతలున్నా ఈ వింతతో సరిరాదు. ఎందుకంటే క్రీస్తుతో పాటు తిరిగి ఆయనతో తిని ఆయనతో ఆ, సహచర్యం చేసిన వ్యక్తులలో తోమా. So
So America blessed అంటారా, ఇండియా బ్లెస్డ్ అంటారా? ఈ విష-
India so blessed because of ఆయన క్రూసిఫికేషన్ తర్వాత ఆయన ఇంత దూరం రావడం అనేది it's great thing.
ఆ,
అసలు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన పరిచర్య అసలు ఎవరు కూడా ఆయనకు నా అన్నవారు ఇక్కడ లేరు. అలాంటి స్థితి. ఆ స- ఆ పరిస్థితుల్లో గండోఫరజ్ రాజు అనే చక్రవర్తి పరిపాలన కింద ఉన్న ప్రాంతం ఇది. ఆ యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు ఆ ప్రాంతం అంటే ఏంది అసలు? చ- చరిత్ర క్రీస్తు ఆ చరిత్ర రుజువులలో పుటలు అప్పుడప్పుడే పేజీలు తిప్పుతున్న దినాలు. అలాంటి దినాలలో తోమా గారు రావడం, అక్కడ ప్రాణత్యాగం, ప్రార్థన చేసుకుంటూ ఉంటే వెనుక నుండి వచ్చి చంపి ఆ, అంటే చరిత్ర రుజువుల ప్రకారం ఆయన ఎవరికైతే ఆ, హ్మ్,
సో ఎవరు చంపారో ఏమైనా ఐడియా? అంటే అంటే చరిత్ర ప్రకారం చరిత్ర ప్రకారం ఎ- ఎవరు చంపారు అనుకుంటున్నారు?
పరిస్థితుల సమాధానకరంగా ఉండాలి కాబట్టి మనం దీన్ని ఎవరు చంపారన్న విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నాం.
కొంచెం Okay okay.
చంపబడ్డది మాత్రం వాస్తవము, చంపబడ్డది వాస్తవం. అందుకే ఇక్కడ ఆయన కల్వరి ఆఫ్ సెయింట్ థామస్ కనబడుతుంది. శరీర కోరికలను చంపాలి, శరీర కోరికలను చంపాలి.
సో ఇప్పుడు మాట్లాడుతున్న ఇప్పుడు మన వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి అసలు దీన్ని విజిట్ విజిట్ చేయడం ద్వారా?
ఆయన ఏ పాపం చేయకుండా జీవితాన్ని త్యాగం చేసుకొని కంటి చూపుతో కానీ, చెవులతో కానీ, నోటితో కానీ ఎలాంటి టెంప్టేషన్ లేకుండా జయించిన వ్యక్తిగా తోమాసు నేను చూస్తున్నాను. ఇక్కడికి వచ్చిన యువత కావచ్చు, ఆల్ the people, anybody పాపాన్ని జయించే స్థితిలోనికి మనం రావాలనేది నేను బాగా కోరుతున్నాను. That is the main topic.
Yes, good good. So ఇక్కడ ఇక్కడ ఇక్కడేం జరుగుతుంది అన్నట్టు ఈ ప్లేస్లో?
ఇక్కడ దేవుడి ఈ ముఖద్వారం ఎంత పైన ఉంది.
ఓకే అన్నా, yeah okay tell yeah okay tell. So
ఇక్కడ ఖచ్చితంగా ప్రార్థిస్తే అందరూ బాగుంటారని ఆశిస్తున్నాను అంతే.
ఓకే, సో మరి ప్రార్థన అనేది మీ జీవితంలో ఒక ఆయుధంగా ఉంటుందని నమ్ముతున్నాను, అంతేనా?
అవును,
ఓకే, ఇంకా ఇంకేమైనా విషయాలు ఈ దీని ఆ, తోమగారి యొక్క సమాధిని మరి అతడు చనిపోయిన స్థలాన్ని చూడడం ద్వారా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా.
ఓకే, ఇలాంటి
సెట్టింగ్స్.
సో ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలోనే ఉందంటారా?
పక్కన మంచి వ్యూ, ఎయిర్పోర్ట్ వ్యూ. యాక్చువల్లీ మేము ఇప్పుడు నుంచున్న స్థలం ఆల్ థౌజండ్ ఇయర్స్ హిస్టరీ కలిగిన ప్లేస్ ఇది. టూ థౌజండ్ ఇయర్స్, ఎందుకంటే తోమా గారు ఇక్కడికి వచ్చి ఆ, ఇక్కడ ప్రార్థన చేసిన స్థలం కాబట్టి టూ థౌజండ్ ఇయర్స్ హిస్టరీ కలిగిన ప్లేస్లో మేము నుంచున్నాం. అది కూడా మెయిన్గా జీసస్ యొక్క ఓన్ డిసైపుల్ మన దగ్గరికి వచ్చి మన ల్యాండ్లో వచ్చి నుంచుంటాం అనేది అది చాలా గొప్ప భాగ్యం. అదే ప్లేస్లో ఈ రోజు మేము అందరం కలిసి పాస్టర్స్గా, బ్రదర్స్గా వచ్చి ఈ ప్లేస్లో నుంచుంటాము అనేది చాలా సంతోషకరమైన విషయం. కానీ వాళ్ళ వెరీ సాడ్ విషయం ఏంటంటే మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాము, ఎందుకంటే లోపలంతా రినోవేషన్ జరుగుతూ ఉంది. సో అంత క్లోజ్ చేసి పెట్టారు.
సో అంటే లోపట ఏముంది అన్నట్టు? అంటే దాని లోపట ఆ, లోపట ఆ.
లో లో యాక్చువల్లీ లోపల ఎగ్జాక్ట్ ప్లేస్లో, ఆ ప్లేస్లో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన చంపిన ప్లేస్ అన్నమాట.
ఓకే ఓకే
సో దాన్ని అది అందుకోసమే అది మెయిన్ ప్లేస్ లోపల.
ఇంత ముందేమో
ఆ!
హలో,
చాపల్ ఇంతవరకు లేదు. ఇప్పుడే కొత్తగా ఎక్స్టెండ్ చేస్తున్నారు చాలా మంది.
సో, దీన్ని ఈ స్థలాన్ని ఆహ్, విజిట్ చేయడం ద్వారా అసలు వచ్చేటువంటి లాభం ఏంటసలు?
కన్నడ సిగ్నల్ ఉంటుంది. థోమస్ మౌంటైన్ ఎక్కినాము, యేసు లెజెండ్.
లాభం ఏంటంటే యేసయ్య యొక్క స- శిష్యుడు మన కొరకు ఇంత దూరము దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మన దగ్గరకు వచ్చాడు కాబట్టి మనము కూడా అదే భారముతో ఎప్పుడు మన గురించి కాకుండా ఇతరుల కొరకు, ఆయనేమో తన యొక్క ఫ్యామిలీ అంతా వదిలేసి ఇంత దూరం వచ్చి ఇక్కడ హతసాక్షులుగా అయిపోయాడు.
ఆయన పొడిచి చంపిన స్థలము. ఆయన ఏంటంటే కొండెక్కి ప్రార్థన చేస్తుంటే ఇతరులు వచ్చి బతుకొని పొడిచారు. యా, మేము చూడలేదు, నేను ఇటు రాలేదు, వేరే చెన్నైకి ఆరూకి వచ్చిపోయినా కానీ ఇక్కడికి రాలేదు.
తన యొక్క పేరెంట్స్ ని కానీ బ్రదర్స్ సిస్టర్స్ ని ఎప్పుడు కలిసినట్టు లేడు మళ్ళీ.
ఫిఫ్టీ త్రీ నువ్వు ఫిఫ్టీ త్రీ అసలు ఏ పట్టణము లేనట్టు గండోపరడు రాజని చక్రవర్తి
అలానే మనము కూడా క్రీస్తు కొరకు ఏమి చేయగలుగుతున్నామని ఒక క్వశ్చన్ ప్రజల్లో.
సో, దీన్ని బట్టి చూస్తే భారతదేశానికి మరి మేలంటారా? లేదంటే అమెరికా అలాంటి కొన్ని కంట్రీస్ ఉన్నాయి గదా! సో, అలాంటి మరి ఆహ్, తోమ మన దేశానికి రావడం ద్వారా ఎవరికి లాభం అని మీరు ఫీల్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు అమెరికా దేశానికి చూసినట్లయితే ఎవ్వరు కూడా శిష్యులైతే ఎవరు వెళ్ళలేదు.
ఓన్లీ ఫిఫ్టీ త్రీ.
యేసయ్య యొక్క
అంటే చాలా మంది ఏమంటున్నారంటే క్రిస్టియానిటీ అనేది ఇది అమెరికా నుండి వచ్చింది అంటున్నారు కదా!
యేసు ప్రభువు ముప్పై సంవత్సరాలు చనిపోయింది.
మరి తోమా అనేటువంటి మహాశయుడు, అపోస్తలుడు అక్కడికి వెళ్ళలేదు.
ఆయనతో ఇరవై నలభై సంవత్సరాలు ముందు.
మరి భారతదేశానికొచ్చాడు.
వెంటనే కాదు, సంవత్సరాలు చరిత్ర
మరి క్రైస్తవ్యము అనేది ఆహ్, అమెరికా నుండి వచ్చింది, ఇంకేదో లండన్ నుండి వచ్చింది, బ్రిటిష్ నుండి వచ్చింది అంటున్నారు. దీని నుండి మీరు ఏం ఏం మాట్లాడతారు?
అంటే ఆ యొక్క విషయము ఆహ్, అట్లా మాట్లాడే వాళ్ళ గురించి చూసుకున్నట్లయితే అది వారి యొక్క అవివేకం అని చెప్పి చెప్పుకోవాలి.
అప్పుడు చరిత్ర ఆధారాలు రికార్డ్స్ లేవు కదా.
అంటే
ఎందుకంటే
రాజు చనిపోయింది యాభై
వాస్తవంగా హిస్టరీ ఏమని బోధిస్తుంది?
వా- ఎందుకంటే వాళ్ళకి హిస్టరీ తెలియదు కాబట్టి అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు.
మూడు క్రీస్తు శకం ఇక
ఒకవేళ హిస్టారియన్స్ కనుక అడిగితే ఖచ్చితంగా జీసస్ వచ్చేసి టూ థౌజండ్ ఇయర్స్ ముందు ఉన్నారు ఈ యొక్క లోకంలో.
అంటే ఈ రెండు వేల సంవత్సరాల కిందట ఆయన వచ్చిన స్థలంలో మేము ఉన్నాం ఇప్పుడు.
ఎందుకంటే ఆయన నడిచిన ప్రదేశాలు ఉన్నాయి, ఆయన తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, అలానే ఆయన సిలువ వేయబడిన ప్రదేశం ఉంది, ఆయన తిరిగి లేచిన ఆ సమాధి కూడా తెరవబడి ఉంది.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ అంటే టూ థౌజండ్ ఇయర్స్. అప్పుడు ఎంత అడుగు ఉండొచ్చు, పట్టణం లేకుండా మొత్తం దట్టమైన అడవి ఉండొచ్చు.
సో అటువంటి స్థలాల్లో ఇది కూడా యేసయ్య యొక్క శిష్యుడు వచ్చిన ఒక స్థలంలో.
ఇట్లా ఇప్పుడున్న
అంటే ఇతను అమెరికాకెళ్ళాడు అని కూడా కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అంటే అది వాస్తవం కాదు. ఎందుకంటే హిస్టరీలో అయితే అటువంటి కార్యం అయితే లేదు. ఆయన డైరెక్ట్ గా
ఇప్పుడు క్రైస్తవం అనేది అమెరికాకొచ్చిందా? లేదంటే క్ర ఇండియాకి ముందొచ్చిందా?
ఇండియా ఇండియాకి ముందు వచ్చింది. ఎందుకంటే అమెరికా కూడా రీసెంట్ గా ఫౌండ్ అయిన స్థలం అది. సో వాస్కో అంటే ఆ, వాస్కోడిగామా ఆయన అమెరికాని డిస్కవర్ చేశాడు.
వాస్కోడిగామా అది దొరికిందన్నా అమ్మాయి.
ఆ వాస్కోడిగామా యొక్క లైఫ్ హిస్టరీ మనకు తెలుసు. కానీ ఆయన కంటే ఎంతో కాలం ముందుగా ఈ యొక్క భారతదేశానికి అపోస్తలుడైన తోమా ద్వారా యేసయ్య యొక్క సువార్తని అపోస్తలుడైన తోమా గారు తీసుకొచ్చినట్లుగా మనం
సో, ఇతరులు ఈ స్థలాన్ని విజిట్ చేయొచ్చంటారు.
ఎవరైనా కూడా విజిట్ చేయొచ్చు. అనేక మతాలు వాళ్ళు ఏ మతము ఏ భేదం లేకుండా అనేక మంది వచ్చి ఈ యొక్క వాస్తవికతని చూడటానికి అనేక మంది ఇక్కడ వచ్చి సందర్శించుకుంటారు.
లేదు, నేను ఆడికి పిలిచి చెప్తా.
ఓకే. అంటే ఆహ్, యేసుక్రీస్తు శిష్యులలో తోమా అనేటువంటి వ్యక్తి మన ఇండియాలో ఆయన నివసించాడు. సో, దీని కొరకు అనగా క్రైస్తవ్యం కొరకు అతడు చనిపోయాడనేది వాస్తవం అంటారు. అంతేనా?
అవును, వాస్తవం.
యెస్. Thank you అండి. Thank you so much.
Thank you.